మేషరాశి వారు జనవరి 20వ తేదీన సోమవారం రోజున ఈ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం అనేది కలగబోతుంది. ఎన్నడూ చూడని కూడా సంపదని మీరు చూస్తారు. కనుక మీ అదృష్టాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి అది మీ చేతుల్లో ఉంది. కనుక ఈ మేషరాశి వారు ఏ నెంబర్ని రాసి జేబులో కానీ పర్సులో కానీ ఇంట్లో కానీ పెట్టుకోవడం వల్ల ఎన్ని అద్భుతాలు జరగబోతాయో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇకపోతే ఈ మేషరాశి వారు ఈ నెంబర్ జేబులో పెట్టుకోవడం వల్ల మీరు కన్నా కలలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ మేషరాశి వారు కోరుకున్నవి నెరవేరుతాయి. ఇదంతా మీ మేషరాశి వారికి జనవరి 20వ తేదీన ఇలా రాసి పెట్టుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలైతే మీరు చూస్తారు. ఇక ఈ రాశి వారికి రాజయోగం ఏర్పడడం వల్ల మేషరాశి వారి జాతకం అనేది మారిపోతుంది. ఈ మేషరాశి వారికి ఆర్థిక, సామాజిక అలాగే మరియు కుటుంబ విషయాల్లో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ సమయంలో అదృష్టవంతులు అవుతారని తెలియజేయవచ్చు. మీరు ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు సక్సెస్ని సాధించబోయే గడియలు అతి దగ్గరలోనే ఉన్నాయి. కనుక జనవరి 20 నుంచి అయితే ఈ రాశి వారికి తలరాతను మార్చేనంటి మీరు కోరుకున్నది ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది. మీ కృషి, మీ ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు గొప్ప విజయాలనైతే సాధించగలుగుతారు. మీ పురోగతిని అలాగే బలమైన అవకాశం ఉంటుంది. ఇకపోతే మీరు వ్యాపారాలకు ఆశించిన ఫలితాలు కూడా వస్తాయి. వ్యాపారాలకు ఈ కాలం ఆదాయం కూడా బాగుంటుంది. ఉద్యోగమైన వ్యాపారమైన డబ్బు ప్రవాహం అనేది అధికంగా ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఈ మధ్యకాలంలో మీకు గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ వ్యక్తిగత విషయంలో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కానీ కాసేపట్లోని అవన్నీ కూడా సర్దుకుపోతాయి.
ఇకపోతే ఈ మేషరాశి వారికి అదృష్టం అనేది వెతుక్కుంటా వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. ఎవరైతే ఈ మేషరాశి వారు స్త్రీలు పురుషులు ఉన్నారో ఇండ్లు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ వంటి స్థిరాస్తులు తప్పకుండా ఈ మేషరాశి వారికి దక్కబోతున్నాయి. కనుక ఈ మేషరాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో ఈ నెంబర్ రాసి మీరు జేబులో పెట్టుకోవడం వల్ల, మీ పర్సులో పెట్టుకోవడం వల్ల, లేదా మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ అదృష్టయోగం పట్టబోతుంది. దీనివల్ల మీకున్న ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారం అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ మేషరాశి వారికి శుభయోగం వలన మేషరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు అన్నీ కూడా సక్సెస్గా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇకపోతే ఈ మేషరాశి వారికి అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటుందని, అలాగే విజయాన్ని చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు జీవితంలో చాలా కష్టపడుతూ ఉంటారు. వీరు బాగా కష్టపడ్డా కూడా ఎదుటివారి ఇబ్బంది పడకూడదని చెప్పేసి కుటుంబం కోసం కూడా, ముఖ్యంగా వారి యొక్క బంధాల కోసం కష్టపడడం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని వీరు చాలా పని చేస్తూ ఉంటారు. అలాగే ఎలాంటి సందేహం కూడా లేదని చెప్పుకోవచ్చు. కష్టపడేది కుటుంబం కోసమే. వీళ్ళు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వారికి ఏది తక్కువ కాకుండదు, ఏది తక్కువ కాకుండా ఉండాలి అని బాగా ఆలోచించి వీరి కష్టాలను నష్టాలను అనుభవిస్తూ అధిగమిస్తూ ఉంటారు. కుటుంబం కోసమే కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయంలో బాగా రాణిస్తారు. ఆధిపత్యం లక్షణం, స్థిరమైన స్వభావం వీళ్లకు ఉంటుంది. ఈ మేషరాశి వారు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే సాధించే వరకు అస్సలు వదలరు. ఈ రాశి వారు తమకు కావలసింది పొందడానికి చాలా ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారు. సంతోషంగా ఓదార్పును ఇచ్చే విషయాలను సంతోషపడుతూ ఉంటారు. వీరు స్వభావంలో చాలా అంతర్ముఖాలుగా, అంతేకాకుండా చాలా వరకు వీరు నమ్మకంగా ఉంటారు. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి జీవితం అద్భుతంగా మారాలని, వీరి కష్టాలు తీరాలని ఎన్నో రోజుల నుంచి అయితే వీరు చూస్తున్నారు. వీరి కష్టాలన్నీ ఇప్పటి నుంచి తొలగిపోయి అదృష్టం అనేది మారబోయే అదృష్టవంతులు ఈ 12 రాశులలో ఎవరైతే ఉన్నారంటే ముందుగా అయితే ఈ మేషరాశి అయితే వస్తుంది. కనుక వీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడిందంతా కూడా ఇప్పుడు ప్రతిఫలం అనేది దక్కబోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా అంటే మేషరాశి వాళ్ళు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా జనవరి 25వ తేదీన సోమవారం రోజు వస్తుంది. కనుక ఈ సోమవారం రోజున ఉదయం తలస్నానం చేసి ఈ మీరు బయటకు వెళ్తే కనుక జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. అదే స్త్రీలైతే పర్సులో కానీ ఇంట్లో లేదా ఎక్కడైనా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ అదృష్టం అనేది అద్భుతంగా మారుతుంది. అలాగే మనం ఇక్కడ చిన్న విషయాన్ని చెప్పుకోబోతున్నాం. సంఖ్యాశాస్త్రం చాలా వరకు కూడా అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. ప్రతి రాశికి కూడా ఒక సంఖ్య అనేది పరిగణించబడి ఉంటుంది. మరి అలాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారమే కానివ్వండి లేదా జాతకం ప్రకారమే కానివ్వండి, ఈ మేషరాశి వారి గనక ఈ అంకెను గనక రాసి పెట్టుకుంటే ఇప్పుడు మీ చెప్పే రీతిలో దాన్ని రాసి దగ్గర ఎప్పుడు కానీ క్యారీ చేశారంటే వారికి అదృష్టం అనేది అంచెలంచెలుగా పెరిగిపోతుంది. మీరు ఎన్ని రోజులు కష్టపడినా ఫలితం అనేది దక్కుపోతుంది. అలాగే మీరు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా ఇలా చేయడం వల్ల అన్నీ తెరుచుకుంటాయి. అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. మీరు ఏ చిన్న పని చేపట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది. ఈ మేషరాశి వారికైతే సమాజంలో పేరు ప్రతిష్టలు అనేవి బాగా పెరుగుతాయి. వీరు చెప్పిందే వింటారు కనుక వీరు అందరికంటే ఎక్కువగా ఉన్నత స్థాయిలో ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ మేషరాశి వారి సంఖ్య ఏ విధంగా రాయాలి, ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో జనవరి 20వ తేదీన సోమవారం రోజున వేకువజామునే లేచి చన్నీటి స్నానం చేయండి. ఇలా చన్నీటి స్నానం చేసిన తర్వాత మీరు పూజ గదిలోకి వెళ్ళి ఆ భోలాశంకరుడి ముందు కూర్చొని ఒక తెలుపు కాగితాన్ని తీసుకొని దాని మీద 4 మూలల గంధం బొట్లు పెట్టండి. అలాగే మధ్యలో కూడా చిన్నగా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒక పెన్ను తీసుకొని ఆ పెన్నుతోటి మీరు ఆ కాగితం పైన 6 అనే అంకెని రాయండి. ఇలా రాసి ఆ భోలాశంకరుడు ఫోటో ముందు అక్కడ పెట్టి మీరు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని మీ యొక్క కష్టాలన్నీ ఇప్పటి వరకైనా తొలగిపోవాలి, మాకు అదృష్టం అనేది రావాలి అని మీరు మనసులో అనుకొని ఆ భోలాశంకరుడి మీద ఇలా మనం కలిగించినట్లయితే ఆ భోలాశంకరుడు మనకు వరాలని కురిపిస్తాడు. అందుకే భోలాశంకరుడు అనేది మన అందరికీ తెలిసిందే కనుక మనకు వరాలనిచ్చే భోలాశంకరుణ్ణి మనం ఈ విధంగా వేడుకొని ఆ భోలాశంకరుడి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మీరు బయటకు వెళ్ళినట్లయితే పురుషులు జేబులో పెట్టుకోండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళైతే మీ పర్సులో కానీ ఇంట్లో ఎక్కడైనా శుభ్రమైన స్థలంలో పెట్టండి. ఇలా ఎవరైనా సరే స్త్రీలైనా పురుషులైనా ఇలా ఈ మేషరాశి వారికి సంబంధించిన వారు ఈ అంకెను రాసి ఇలా పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక ఈ రాశి వారికి శుభాలు కలుగుతాయి. మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. కనుక ఎవరు కూడా మర్చిపోకుండా ఈ అంకెను రాసుకొని జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి చాలు.